ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కొన్ని సమస్యలు చిన్నవిగా కనిపిస్తాయి, కానీ ప్రభావం మాత్రం తీవ్రంగా ఉంటుంది. అలాంటి సమస్యే అల్లూరి జిల్లాలోని ఓ మారుమూల గ్రామానికి వచ్చింది. ఇక్కడ చదువుకునే పిల్లలే కాదు, పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు కూడా నానా అవస్థలు పడుతున్నారు. విద్యకు పెద్దపీట వేస్తున్నామని చెబుతూ ప్రభుత్వాలు కోట్లు ఖర్చు చేస్తున్నా కొన్ని చోట్ల మాత్రం ప్రభుత్వ బడుల తీరు మారడం లేదు. అల్లూరి జిల్లా పాడేరు మండలంలోని గూనుగుమ్మిలోని ప్రభుత్వ పాఠశాల పరిస్థితి దారుణంగా తయారైంది. ఊరికి సరైన రోడ్డు కూడా లేదు. అక్కడకు చేరుకోవాలంటే 2 గంటలు కాలినడకన వెళ్లాల్సిందే. ఇక స్కూల్ చూస్తే మట్టి గోడలపై రేకులు ఏర్పాటు చేసిన ఓ గదిలోనే నిర్వహిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో రేకుల షెడ్లోకి విషసర్పాలు కూడా వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మారుమూల గ్రామంలో స్కూల్ దుస్థితి తెలుసుకుని వెళ్లిన NTV టీంకి గోనగుమి గ్రామస్తులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఇటీవల ఈదురుగాలులతో వచ్చిన వర్షాలకు రేకులు ఎగిరిపోయే పరిస్థితి రావడంతో తాత్కాలికంగా పైన రాళ్లు ఏర్పాటు చేశారు. ఇప్పటికైనా అధికారులు స్కూల్ భవనాన్ని నిర్మించి తమ పిల్లల చదువుకు ఇబ్బందులు రాకుండా చూడాలని కోరుతున్నారు.
దారులు, రోడ్లు అవి కూడా అస్సలు బాగాలేవండి. వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. దాదాపు 1 అవర్ పైనే నడిచి రావాలి, కొండ ఎక్కాలి. అది కొండ ఎక్కడానికి అయితే బండ్లు అవి అయితే పనికిరావు. ఇక్కడ వరకు వచ్చి బండి అక్కడ కింద పెట్టేసి, కొండ కింద బండి పెట్టేసి పైకి నడిచి రావాల్సి వస్తుందండి.
ఈ స్కూల్ కూడా పేరెంట్స్ వాళ్ళ ఒక తల్లిదండ్రులు వాళ్ళు కట్టించడం జరిగింది. ఒక సంస్థ ద్వారా వాళ్ళు మట్టితో నిర్మించుకొని రేకులు షెడ్ వేసుకున్నారండి. ఇది కూడా కొంచెం కారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పిల్లలకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. మాకు కూడా స్కూలు కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ రేకుల మీద కూడా గాలి వస్తే ఎత్తుకొని పోతుందండి. అది దాన్ని బట్టి అక్కడ రాయలు పెట్టామండి. కొండపైన ఉండడం బట్టి చాలా వర్షాలు.